MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Welcome to iDream. నా పేరు లుంబిని. న్యూక్లియర్ మెడిసిన్ అంటే ఏంటి, మెడికల్ ఫీల్డ్లో న్యూక్లియర్ మెడిసిన్ ఎలా హెల్ప్ అవుతుంది అండ్ ఎలాంటి డిసీజెస్ని డయాగ్నోస్ చేయడానికి న్యూక్లియర్ మెడిసిన్ హెల్ప్ అవుతుంది డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు consultant in nuclear medicine doctor Subramanyam గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. I'm fine. Thank you very much for taking this initiative.
Yes sir, yes sir. So బేసిక్గా ఈ కన్వెన్షనల్ మెథడ్స్ కానీ డయాగ్నోస్ చేయాలి అనుకుంటే ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ కానీ వెళ్తూ ఉంటారు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు డాక్టర్స్ సజెస్ట్ చేస్తే.
మీరు
So how is nuclear medicine different from the conventional methods?
MRI, CT scan వీటిలో మనకి అవయవాల్లో మార్పులు, దాని పిక్చర్స్ అంటే ఎనాటమీ బేసికలీ తెలుస్తుంది. వేరాస్ మనం న్యూక్లియర్ మెడిసిన్లో బాడీలో అది పనిచేసే విధానంలో వచ్చే మార్పులు బాగా తెలుస్తాయి.
Okay
అంటే మన ఇంగ్లీష్లో ఫిజియలాజికల్ చేంజెస్ బాగా తెలుస్తాయి. మెటాబలిజం కూడా బాగా ఎక్కువగా తెలుస్తుంది.
okay
దీని బేసిస్ మీద మెటబాలిక్ చేంజెస్, ఫిజియలాజిక్ చేంజెస్, అవయవాలు పనిచేసే తీరులో వచ్చే మార్పును బట్టి డిసీజెస్ ముందరగా డయాగ్నోస్ చేయొచ్చు.
okay
అనేక సిచ్యువేషన్స్లో ఇది సిటీ స్కాన్, ఎంఆర్ఐలో మార్పులు వచ్చి ముందర కూడా ఇందులో కనపడుతుంది.
కనిపిస్తాయి. అయితే నార్మల్గా అయితే ఎంఆర్ఐ, సిటీ స్కాన్ కానీ జనరల్ ఇలాంటి ఏ డయాగ్నోసిస్ అయినా కూడా జనాలకు అవేర్నెస్ ఉంది కొంతవరకు, ఏ స్కాన్ దేనికి అని చెప్పేసి. సో న్యూక్లియర్ మెడిసిన్ గురించి కన్వే చేయాలి అంటే ఏం చెప్తారంటే క్లియర్గా జనాలకు అర్థమయ్యేలాగా?
న్యూక్లియర్ మెడిసిన్ ఎక్కువగా ఈ రోజుల్లో క్యాన్సర్ విభాగంలో బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది.
ఓకే
దానికి అది కనుక్కోవడానికి PET scanner, positron emission tomography దీన్ని వాడతాం, ఈ ఎక్విప్మెంట్ని.
ఓకే
ఇది చాలా సోఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్. మనకి క్యాన్సర్ ముందరగా కనుక్కోవచ్చు, ఖచ్చితంగా కనుక్కోవచ్చు. తర్వాత ఒక ట్రీట్మెంట్ ఏదైనా ఇస్తే ఆ ట్రీట్మెంట్ వలన వచ్చే ప్రయోజనం కూడా బాగా కరెక్ట్గా తెలుస్తుంది.
ఓకే
ఒకవేళ ట్రీట్మెంట్ వలన ప్రయోజనం లేకపోతే దాన్ని ఎలా మాడిఫై చేసుకోవాలి, దాన్ని ఎలా మార్చుకొని వేరే మందులు ఇవ్వడం, రేడియేషన్ ఇవ్వడము ఎట్లా మార్చుకోవాలి, ఇవన్నీ కూడా పెట్ స్కానింగ్తో బాగా తెలుస్తుంది.
ఓకే. సో ఈ న్యూక్లియర్ ఇమేజింగ్ అనేది అందరికీ సేఫేనా? ఎవరైనా డయాగ్నోస్ చేసుకోవచ్చా?
న్యూక్లియర్ ఇమేజింగ్ అందరిలోనూ చేయొచ్చు సేఫ్టీ వైజ్. ఈ పాసిట్రాన్ ఎమిషన్స్తో ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు.
ఓకే
కాకపోతే ప్రెగ్నెంట్ లేడీస్లో చేయకూడదు.
ఓకే
ప్రెగ్నెంట్ లేడీస్లో అత్యవసర పరిస్థితిలో మటుకే, ఇంకా అది చేయకపోతే తప్పదు, రేడియేషన్ ఇవ్వకపోతే తప్పదు అన్నప్పుడే ప్రెగ్నెంట్ లేడీస్కి ఇవ్వాలి.
ఓకే
అలాగే బ్రెస్ట్ ఫీడింగ్ అంటే పిల్లలకి పాలు ఇచ్చే వాళ్ళకి ఈ స్కానింగ్ చేసిన తర్వాత మనం వాడిన రేడియో ఐసోటోప్ అంటే మందుని బట్టి కొన్ని గంటలు పాలు ఇవ్వకూడదు, లేకపోతే ఒక్కొక్క మెడిసిన్లో 1-2 రోజులు పాలు ఇవ్వకుండా ఉండాలి.
Okay.
This is the precaution.
Okay. So మీరు ఇందాక మెన్షన్ చేసినట్టుగా పెట్ స్కాన్ కానీ క్యాన్సర్ రిలేటెడ్గా చేస్తారు కదా. సో క్యాన్సర్కి మనకు న్యూక్లియర్ మెడిసిన్లో ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది?
క్యాన్సర్ ట్రీట్మెంట్కి న్యూక్లియర్ మెడిసిన్లో బీటా రేస్గా ఆల్ఫా రేస్ వాడతాము. ఇది ఏంటంటే ముందర ఈ ట్రీట్మెంట్ వాడే ముందు మనం వాడే మందు రేడియో ఐసోటోప్ మందు ఆ డిసీజ్ అంటే ఆ అవయవానికి వెళ్తుందా లేదా, అందులో ఉన్న కణజాలంలో ఉన్న మార్పులు బట్టి అక్కడికి చేరుతుందో లేదో చూసుకుని స్కాన్లో తర్వాత మనం ఇక్కడ ఈ మందు ఇస్తాం.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఈ మందు ఖచ్చితంగా ఓన్లీ ఆ క్యాన్సర్ ఉన్న చోటికి మాత్రమే వెళ్తుంది.
ఓకే. ఓకే.
వేరే చుట్టుపక్కల ఉన్న ఆరోగ్యకరమైన కణజాలానికి ఏ విధమైన ప్రాబ్లం అంటే ఏ విధమైన ఇంపాక్ట్ ఉండదు.
ఇంపాక్ట్ చూపించదు. ఓకే.
సో అది ఆ చోటికి వెళ్ళి అక్కడున్న క్యాన్సర్ కణజాలాలని ఖచ్చితంగా దాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది.
ఓకే.
సో ఈ విధంగా బాడీకి వేరే రేడియేషన్ ఎఫెక్టు వేరే పార్ట్స్ మీద ఉండదు.
ఓకే. సో దీన్ని బట్టి చూస్తుంటే చాలా మైక్రో లెవెల్లో ఇది ట్రీట్ చేస్తుంది అని అనుకోవచ్చు.
ఇది టిష్యూ లెవెల్, అదే కణజాలం మనం తెలుగులో అది టిష్యూ లెవెల్లో పనిచేస్తుంది.
ఓకే. ఓకే. సో ఇప్పుడున్న కండిషన్స్కి కొత్త కొత్త రోగాలు, కొత్త కొత్త జబ్బులు వస్తూ ఉన్నాయి కదా. సో ఈ న్యూక్లియర్ మెడిసిన్ అనేది ఓవరాల్గా అన్నిటి మీద పనిచేస్తుందా, లేదంటే ఓన్లీ స్పెసిఫిక్ డిసీజెస్ అలా ఏమైనా ఉంటాయా?
ఈ positron emission tomography PET scanner అన్ని రకాల క్యాన్సర్సు కనుక్కోవడానికి, తర్వాత అవి ట్రీట్మెంట్తో ఏ విధంగా దాని ప్రయోజనం ఉంది తెలుసుకోవడానికి పనికొస్తుంది.
ఓకే. ఓకే.
ఈ క్యాన్సర్కి పనికిరాదు, ఆ క్యాన్సర్కి పనికిరాదు అని లేదు. ఇందులో ముఖ్యంగా మనం వాడే పదార్థము ఫ్లూరో డియాక్సీ గ్లూకోజ్. అంటే బాడీలో గ్లూకోజ్ అనేది అన్ని ఆరోగ్యకరమైన సెల్స్కి అవసరం. అలాగే క్యాన్సర్ సెల్స్ విపరీతంగా దాని మీద డిపెండ్ అయి ఉంటాయి.
ఓకే. ఓకే.
అది ఎక్కువ తీసుకోవడం వల్లనే క్యాన్సర్లో అది క్యాన్సర్ కంతి పెరిగి మిగతా బాడీ అంతా క్షీణించిపోతుంది. అది దానికి ఈ ఫ్లూరోడియాక్సీ గ్లూకోజ్ వాడతాం. ఇకపోతే కొన్ని క్యాన్సర్స్లో ఈ ఫ్లూరోడియాక్సీ గ్లూకోజ్ అంత ఎక్కువ తీసుకోరు. అది కూడా ఏంటంటే మన ఇంగ్లీష్లో ఏమంటామంటే డిఫరెన్షియేటెడ్ క్యాన్సర్, అంటే వైవిధ్యం కరెక్ట్గా ఉన్న వాటిలో తీసుకోకపోతే. ఇప్పుడు కొత్తగా కొన్ని రేడియో ఫార్మస్యూటికల్స్ వచ్చాయి. అందు ప్రాస్టేట్కి క్యాన్సర్కి PSMA scan, అలాగే న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్ అని ఒకటి ఉంది, అందులో డోటా స్కాను, ఈ విధంగా కొన్ని కొత్త స్కాన్స్ కూడా వచ్చాయి. అది ఫ్లూరోడియాక్సీ గ్లూకోజ్ 80% 90% ఫ్లూరోడియాక్సీ గ్లూకోజ్ పనికొస్తుంది.
Okay.
అది పనికిరాని చోట్ల PSMA scan, DOTA scan ఇవి కూడా చేసుకోవడం వలన క్యాన్సర్ డయాగ్నోసిస్ కరెక్ట్గా తెలుస్తుంది.
Okay.
ఏ క్యాన్సర్కి పనికిరాదనేది ఎక్కడా లేదు, అన్ని క్యాన్సర్స్కి పనికొస్తుంది.
Okay. Okay.
ఇక ట్రీట్మెంట్ వచ్చిన వరకు వచ్చినప్పుడు అది మటుకు కొన్ని క్యాన్సర్స్కే ట్రీట్మెంట్ ఉంది. అది థైరాయిడ్ క్యాన్సర్.
Radio iodine therapy. Thyroid cancer, thyroid ఎక్కువ పనిచేస్తున్నప్పుడు రేడియో అయోడిన్ వాడచ్చు. థైరాయిడ్ క్యాన్సర్ తర్వాత థైరాయిడ్ టిష్యూ మొత్తం అది డిస్ట్రాయ్ చేయడానికి, తర్వాత క్యాన్సర్ ఎక్కడికన్నా థైరాయిడ్ క్యాన్సర్ స్ప్రెడ్ అయి ఉంటే బోన్స్లో కానీ, లంగ్స్లో కానీ, లింఫ్ నోడ్స్లో కానీ ఎక్కడికన్నా స్ప్రెడ్ అయి ఉంటే దాన్ని కూడా డిస్ట్రాయ్ చేయడానికి ఈ రేడియో అయోడిన్ ఉపయోగపడుతుంది.
Damage. Okay okay
ఇది మనం చాలా ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా చేస్తున్నాం.
okay
పోతే ఇప్పుడు కొత్తగా ఏమో ఈ లుటీషియం అని బీటా ఎమిటర్స్ వచ్చాయి. లుటీషియము లేబుల్ చేసిన డోటా లేకపోతే PSMA అనే ఏజెంట్స్, ఇవి న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్లోను ప్రాస్టేట్ క్యాన్సర్లోను బాగా పనిచేస్తాయి.
ఓకే
ఒక సైకిల్ కాదు, అది ఒక 3-4 సైకిల్స్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. సో ఇప్పుడున్న డయాగ్నోస్టిక్ మెథడ్స్తో కంపేర్ చేస్తే మనకు న్యూక్లియర్ మెడిసిన్లో డయాగ్నోసిస్ అనేది అంటే ఎఫెక్టివ్గా ఉంటుందన్న సార్ కంపేర్ చేస్తే?
Diagnosis, early diagnosis అంటే డిసీజ్ ప్రారంభ దశలోనే మనం కనుక్కోవచ్చు, అది ఖచ్చితంగా కనుక్కోవచ్చు.
Early diagnosis. Okay
రెండు ఏంటంటే మన పెట్ మెషిన్స్ అన్నిట్లో కూడా దానితో పాటు సిటీ స్కాన్ కూడా తీసుకుంటాం.
ఓకే
సో కాబట్టి దాంతో రెండు వచ్చేస్తాయి మనకి. ఒక అవయవం ఎలా పనిచేస్తుంది, దానిలో ఏం మార్పులు ఉన్నాయి, ఈ వ్యాధి వలన ఏ విధంగా అది ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇంకో సైడ్ ఏమో మనకి సిటీ స్కాన్లో అది ఎంత సైజు ఉంది, అది వేరే బ్లడ్ వెసల్స్ దగ్గర ఉంది లేదు, అవన్నీ కూడా సిటీ స్కాన్తో పాటు తెలుస్తాయి.
okay
కాబట్టి దీంతో మనకి ఖచ్చితంగా రోగ నిర్ధారణ, తర్వాత ట్రీట్మెంట్ ప్లానింగ్ అంటే మందులు ఇవ్వడం బాగా చేయొచ్చు.
ఓకే. సో ఈ మధ్య కాలంలో చూస్తుంటే పెద్దవాళ్ళకి మాత్రమే కాకుండా ఎర్లీ 20s 30sలో ఉన్న వాళ్ళకి కూడా కార్డియాక్ డిసీజెస్ వస్తున్నాయి, కార్డియాక్ అరెస్ట్ సడన్గా అవుతుంది అండ్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కదా. సో దీనికి మనకు న్యూక్లియర్ కార్డియాలజీలో ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి సార్ ట్రీట్ చేయడానికి?
న్యూక్లియర్ కార్డియాలజీ మేము 20-30 ఏళ్ళుగా చేస్తున్నాము. మొదట All India Institute of Medical Science ఢిల్లీలో చేయడం మొదలుపెట్టాను నేను. అక్కడి నుంచి తర్వాత వేరే కంట్రీస్లో కూడా న్యూక్లియర్ కార్డియాలజీ ఎక్కువగా చేసేవాళ్ళం మొదట్లో ఇదివరకు.
Okay
అది హృదయానికి, హార్ట్కి బ్లడ్ సప్లై కరెక్ట్గా ఉందా, లేకపోతే ఏదైనా ఒక హార్ట్లో ఒక పోర్షన్కి ఒక దానికి తక్కువ వెళ్తుందా.
okay
ఏంటవుతుందంటే మనం ముఖ్యంగా కరోనరీ ఆర్టరీ డిసీజ్, అందులో ఏమవుతుందంటే బ్లడ్ వెసల్స్, హార్ట్కి బ్లడ్ సప్లై చేసే వెసల్స్లో బ్లాక్స్ వస్తాయి. ఈ బ్లాక్స్ కనుక్కోవడానికి యాంజియోగ్రామ్ చేసుకోవచ్చు. కానీ యాంజియోగ్రామ్లో బ్లాక్ ఉంది ఫలానా ఇంతవరకు ఉండొచ్చు అనే తెలుస్తుంది, కానీ దానివలన హార్ట్ మసిల్, హృదయానికి ఎంత ప్రాబ్లం అవుతోంది దాన్ని ఇస్కీమియా అంటాం. ఆ ischaemia కరెక్ట్గా మనకి అందులో తెలియదు.
okay
అది తెలుసుకోవడానికి న్యూక్లియర్ కార్డియాలజీలో మయోకార్డియల్ పర్ఫ్యూషన్ స్కాన్ అని ఒక టెస్ట్ ఉంది. అది చేయడం వలన మనకి హార్ట్ మసిల్ ఎంత వరకు ఎఫెక్ట్ అయింది అని తెలుస్తుంది. దాన్ని బట్టి ఫర్దర్ ట్రీట్మెంట్ ప్లానింగ్ చేసుకోవచ్చు. అంటే మా మెడిసిన్స్తో ట్రీట్ చేయొచ్చా, లేకపోతే స్టెంట్ వేయాలా, లేకపోతే బైపాస్ సర్జరీ చేయాలా అన్నది తెలుసుకోవచ్చు. అంతేగాని గుడ్డిగా స్టెంట్ వేసేయడం, గుడ్డిగా బైపాస్ సర్జరీ చేయడం అది కరెక్ట్ కాదు. అవసరం లేని చోట మందులతోనే మేనేజ్ చేయడం చేయొచ్చు.
ఓకే ఓకే సో మనకు ఈ న్యూక్లియర్ మెడిసిన్లో అయితే ఇంకొంచెం ఎఫెక్టివ్ results
ఈ ఇందులో ఎఫెక్ట్గా ఉంటుంది. ఇందులో మనం రెండు వాడచ్చు. ఒకటి మన దగ్గర స్పెక్ట్ గామా కెమెరా ఉంది, అది గామా రేస్తో చేసేది, టెక్నీషియం ఐసోటోప్స్, అది వాడతాము. రెండోదేమో హార్ట్ మసిల్ కొంచెం డ్యామేజ్ అయి ఉంటే అందులో ఇంకా ఎంత వయబుల్గా ఉంది, ఇంకా ఎంత మనం స్టెంట్ వేసిన వలన హార్ట్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుందని తెలుసుకోవడానికి దాంతోపాటు PET scan, FDG PET scan కూడా కలిపి చేయొచ్చు.
recovery. Okay
ఈ రెండు కలిపి చేస్తే మనకి ఎంత ఉపయోగం ఉంటుంది స్టెంట్ వేయడం వల్ల అనేది ఇంకా కరెక్ట్గా తెలుస్తుంది.
ఓకే. అండ్ ఆల్సో ఓవరాల్గా చూసుకునే ఏ డిసీజ్ని ట్రీట్ చేయడానికైనా ఆర్ డయాగ్నోస్ చేయడానికైనా న్యూక్లియర్ మెడిసిన్ అనేది ఎంతవరకు అక్యూరేట్గా ఉంటుంది sir?
90% plus it is in most of these investigation.
Okay
చాలా మటుకు ఇన్వెస్టిగేషన్స్ 90% అక్యురసీ ఉంటుంది.
ఓకే. సో మీరు ఇందాక మెన్షన్ చేసినట్టుగా థైరాయిడ్ రిలేటెడ్ క్యాన్సర్స్ని ట్రీట్ చేయడానికి అని అన్నారు కదా. సో ఒకటే ఆర్గాన్లో అక్కడ రెస్ట్రిక్ట్ అయిన క్యాన్సర్ని అయితే డైరెక్ట్గా ట్రీట్ చేస్తారు కదా. సో మల్టిపుల్ ఆర్గాన్స్కి స్ప్రెడ్ అయింది, ఓవరాల్గా బాడీలో మల్టిపుల్ రీజన్స్కి స్ప్రెడ్ అయిన క్యాన్సర్ని ఎట్లా ట్రీట్ చేస్తారు?
మల్టిపుల్ ఆర్గన్స్ స్ప్రెడ్ అయినా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ క్యాన్సర్ ఉంది, అది లంగ్స్కి స్ప్రెడ్ అయింది, లేకపోతే బోన్స్కి స్ప్రెడ్ అయింది.
Okay.
అటువంటి సమయంలో మనం ఈ రేడియోఐడిని ఇచ్చినట్టు అయితే అది ఏ ఆర్గన్లో ఈ క్యాన్సర్ ఉన్నా కూడా అక్కడ వెళ్ళి టార్గెట్ చేస్తుంది, ఏ అవయవంలో కూడా అన్ని చోట్లకి వెళ్తుంది.
Okay.
అలాగే నేను ఇందాక చెప్పాను కదా, లుటీషియం PSMA, lutetium డోటా, అది ఒకవేళ lutetium DOTA for example pancreatic cancer, pancreatic neuroendocrine tumour, అది లివర్లో ఉండొచ్చు, మెటాస్టేసిస్ లంగ్స్లో ఉండొచ్చు, బోన్స్లో ఉండొచ్చు.
Okay.
మనం ఆ లుటీషియం 177 డోటా ఇచ్చినప్పుడు అది ఈ అన్ని ఆర్గన్స్లోనూ వ్యాధి ఉన్న చోటికి వెళ్ళి దాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది.
Okay.
Same thing with prostate cancer, అది ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయిందో అన్ని చోట్ల కూడా అది అక్కడికి వెళ్ళి దాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది.
Okay. ఓకే. సో ఇప్పుడు ఏ డయాగ్నోసిస్ చేసుకోవాలి అనుకున్నా డాక్టర్ సజెషన్ త్రూవే చేసుకుంటారు కదా సార్. అయితే జనరల్ మెడిసిన్ మనకు ఈ న్యూక్లియర్ మెడిసిన్లో కూడా అంటే స్పెసిఫిక్గా డాక్టర్సే చెప్తారా, లేదంటే జనాలు ఎలా కాల్ తీసుకోవాలి దీనికి?
అవునండి. ఇది జనరల్గా ఏ కన్సర్న్ స్పెషలిస్ట్ వాళ్ళు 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 పంపిస్తేనే మేము ఈ పెట్ స్కానింగ్ కానీ, గామా స్కానింగ్ కానీ, లేకపోతే థైరాయిడ్ ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా డాక్టర్ రెఫరల్ మీదే ఉంటుంది.
Okay. Okay.
కార్డియాలజిస్టులు పంపిస్తే కార్డియాక్ స్కాను వాళ్ళ అవసరాన్ని బట్టి, అలాగే యూరాలజిస్టులు కిడ్నీ స్కాను, కిడ్నీకి సంబంధించిన డిసీజెస్ లేకపోతే ప్రాస్టేట్ క్యాన్సరు వాటికి యూరాలజిస్టులు పంపిస్తారు.
Okay.
మన ఎక్కువ కేసులు మనకి ఇవాళ రోజున క్యాన్సర్ కాబట్టి ఆంకాలజీ నుంచి వస్తాయి. ఆంకాలజీ డివిజన్లో మనకి సర్జికల్ ఆంకాలజీ ఉంది, మెడికల్ ఆంకాలజీ ఉంది, రేడియేషన్ ఆంకాలజీ ఉంది.
Okay.
ఈ మూడు డిపార్ట్మెంట్స్లోంచి కూడా స్పెషలిస్టులు మనకి పంపిస్తారు. ఇది కాకుండా థైరాయిడ్ అవి ఎండోక్రినాలజీ స్పెషలిస్టులు, ఆర్థోపెడిక్ స్పెషలిస్టులు, మిగతా అందరూ కూడా కన్సర్న్డ్ ప్రాబ్లం ఉన్న చోట వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు రెఫర్ చేస్తారు, కానీ డైరెక్ట్గా మేము వాటిని యూజువల్గా తీసుకోం.
తీసుకోరు. ఓకే. అండ్ ఆల్సో సార్, ఏదైనా ఇష్యూ అరైజ్ అయినప్పుడు బాడీలో డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు ట్రీట్మెంట్ కోసం కదా. అయితే ఇప్పుడు న్యూక్లియర్ మెడిసిన్ సజెస్ట్ చేసినప్పుడు కూడా జనరలీ ఈ సేఫ్నెస్ ఎలా ఉంటుంది, సేఫ్టీ ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి కదా జనరల్కి. సో దాని గురించి ఏం చెప్తారు?
ఇది Nuclear medicine investigation absolutely safe అండి. పెట్ స్కాన్ కానీ గామా స్కాన్ కానీ అందులో ముఖ్యంగా ఈ వాడి మెడిసిన్స్లో అసలు సైడ్ ఎఫెక్ట్స్ అనేది, సైడ్ ఎఫెక్ట్స్ అంటే గబుక్కున పేషెంట్ ఇంజెక్షన్ అవ్వగానే కొలాప్స్ అయిపోవడం, అటువంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఇన్నేళ్లలో నేను ఎప్పుడు చూడలేదు, అవని కూడా మనకు తెలుసు.
Okay
రేడియేషన్ కొంత ఉంటుంది, కానీ ఏంటంటే హోల్ బాడీ సిటీ స్కాన్ వాటికన్నా తక్కువ ఉంటుంది radiation. Whole body bone scan అన్నా, లేకపోతే కిడ్నీ స్కాన్ అన్నా, లేకపోతే వేరే పెట్ స్కాన్ అన్నా కూడా రేడియేషన్ డోసు చాలా తక్కువ ఉంటుంది.
okay
లాంగ్ టర్మ్ రేడియేషన్ ఎఫెక్ట్ కూడా చాలా తక్కువ.
okay
నార్మల్గా పర్మిసిబుల్ లిమిట్స్ ఏంటంటే ఒక 10 మిల్లీ సీవర్ట్స్ పర్ ఇయర్ అంటారు మనం మామూలుగా చెప్పుకోవాలంటే. ఎయిర్లైన్స్ పైలట్స్ ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ట్రాన్స్ అట్లాంటిక్ ఫ్లైట్స్లో వాటిలో ఆ ఎయిర్లైన్ పైలట్స్కి రోజు ఫ్లై చేయడం, రోజు కాబట్టి ఆల్టర్నేట్ డేస్ వీళ్ళు ఫ్లై చేయడం వలన ఎంత రేడియేషన్ వస్తుందో ఒక ఏడాదిలో, మన పెట్ స్కాన్లో అంతకన్నా తక్కువ వస్తుంది.
ఓకే
సో అది మామూలుగా వాళ్ళు ఊరికే రెగ్యులర్గా ఫ్లై చేస్తారు, 20 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా ఫ్లై చేస్తారు. అలాంటిది మన పెట్ స్కాన్లో అంతకన్నా తక్కువ వస్తుంది.
ఓకే. అండ్ సేఫ్టీ మెజర్స్ అంటే ఏం చెప్తారు సార్ దీనికి?
సేఫ్టీ ఏంటంటే ఒక స్కాన్ అయిన తర్వాత వాళ్ళు ఒక ప్రెగ్నెంట్ లేడీస్ దగ్గరికి వెళ్ళకూడదు.
ఓకే
ఓకే. రెండోది చిన్న పిల్లలు వాళ్ళ దగ్గరికి స్కాన్ అయిన వెంటనే వెళ్ళకూడదు, నెక్స్ట్ డే నుంచి వెళ్ళొచ్చు అది.
okay
తర్వాత that is the main thing. ఆ scan procedure టైంలో ఎలాగ మా ప్రికాషన్స్ మేము తీసుకుంటాం, స్టాఫ్కి ప్రికాషన్స్ తీసుకుంటాం, పేషెంట్కి ప్రికాషన్స్ తీసుకుంటాం.
okay
పేషెంట్ అంటే ఎక్కువ నీరు తాగాలి, వాటర్ ఎక్కువ తాగడం వలన మనం ఇచ్చిన మందు త్వరగా యూరిన్లో బయటికి వెళ్ళిపోతుంది.
okay okay
అది మెయిన్ థింగ్. అది డైల్యూట్ అయిపోయి యూరిన్లో ఎక్స్క్రీట్ అయిపోతుంది.
డైల్యూట్ అయిపోయి
అందుకే పేషెంట్ని ఇక్కడే 1 or 2 hours ఉంచి తర్వాత రిలీజ్ చేస్తాం. ఆ 2 అవర్స్లో వెళ్ళిపోతుంది అంత ఆల్మోస్ట్.
ఓకే. సో జనరలీ ఏ మెడిసిన్ అయినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేనిది ఉండదు కదా. సో ఇప్పుడు మనకు న్యూక్లియర్ మెడిసిన్లో కూడా మీరు అంటున్నట్టుగా మినిమల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అండ్ దానికి కావాల్సిన కేర్ తీసుకోవాలని అంటున్నారు.
ఉంటాయి.
బట్ లాంగ్ టర్మ్లో ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అంటారు?
లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఇంటర్నేషనల్గా చేసిన స్టడీస్ ప్రకారం ఏమి దానివలన ఇంక్రీస్డ్ ఇన్సిడెన్స్ ఆఫ్ క్యాన్సర్ కానీ, మెయిన్గా కన్సర్న్ ఏంటంటే క్యాన్సర్ గురించే.
ఓకే
లాంగ్ టర్మ్ రేడియేషన్ ఎక్స్పోజర్ అంటే క్యాన్సర్. కానీ ఈ ఎక్స్పోజర్ ఎంత తక్కువ అంటే long term incidence of cancers చాలా తక్కువ డాక్యుమెంటెడ్.
ఓకే. సో ఇప్పుడు ఈ మనకు న్యూక్లియర్ మెడిసిన్ అనేది మన స్టేట్లో ఎంతవరకు యాక్సెసిబుల్ ఉంది సార్?
మన స్టేట్లో చాలా సెంటర్స్లో యాక్సెసిబుల్ ఉంది.
పోతే ఇక్కడ మనం ఇప్పుడు ఇక్కడ కామినేనిలో latest advance German technology with digital PET camera with laser crystal with artificial intelligence తీసుకొచ్చాము.
Okay.
కాబట్టి ఇది అన్నిటికన్నా కొంచెం అడ్వాన్స్డ్ పెట్ స్కానర్.
ఓకే.
ఎందుకంటే day to day everything is getting advanced.
Changing. అవును.
If you go to the thing when you want to buy a vehicle, ఒక కారు కొనాలన్నా కూడా అన్ని లేటెస్ట్ అడ్వాన్సెస్ ఉన్నాయి, కొత్త కొత్త మెషిన్స్ వస్తున్నాయి, కొత్త కార్లు వస్తున్నాయి. కాబట్టి కొత్తది వాడడం మంచిది.
ఓకే. సో ఆ రకంగా చూసుకుంటే ఏఐ ఇంటిగ్రేషన్ అనేది ప్రతి ఫీల్డ్లోనూ అవుతుంది ఇప్పుడు.
అవును.
సో మనకు న్యూక్లియర్ మెడిసిన్లో ఏఐ ఇంటిగ్రేషన్ ఎలా ఉంటుంది?
ఏ ఇంటిగ్రేషన్ వల్ల మనకి ఏంటంటే పేషెంట్ మూమెంట్ కరెక్షను, తర్వాత ఏదైనా స్కాన్ చేస్తున్నప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకోవచ్చు.
Okay.
కాకుండా రాను రాను ఇంకా నియర్ ఫ్యూచర్ ఆటోమేటిక్గా స్కాన్ నుంచి రిపోర్టు, ప్రిలిమినరీ రిపోర్టు దాంతోనే జనరేట్ చేయొచ్చు.
Okay.
It is going to be the norm in near future. ఇంకా స్పెషలిస్ట్ వచ్చి దాని తర్వాత దాన్ని చూసి ఏమన్నా ఆయన ఏదన్నా ఎక్స్ట్రా ఇది ఇంతకన్నా బాగా రాయగలరు అంటే వాళ్ళు రాసే పరిస్థితి వస్తుంది త్వరలో.
Okay. ఓకే. సో ఏజ్ కొద్దీ వచ్చే డిసీజెస్ ఉంటాయి కదా సార్, కొంతమందికి పెద్దవాళ్ళలో అల్జైమర్స్ వస్తూ ఉంటాయి. అల్జైమర్స్ కానీ లేదంటే డిమెన్షియా డిసీజ్ కానీ, ఇలాంటి వాటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
దీనికి న్యూక్లియర్ మెడిసిన్లో మంచి అదే PET scanning, early diagnosis, Alzheimer's disease కానీ ఎనీ డెమెన్షియాస్ వీటికి ఎర్లీ డయాగ్నోసిస్ అవుతుంది. ఎర్లీ డయాగ్నోసిస్ అవ్వడం వలన ఆల్జైమర్స్కి మా సరైన మందులు తీసుకోవడం వల్ల దాని ప్రోగ్రెషన్ ఆపచ్చు.
Okay.
అలాగే పార్కిన్సన్స్ దీంట్లో కూడా పెట్ స్కానింగ్ ఉపయోగపడుతుంది.
Okay.
తర్వాత ఎపిలెప్సీ సీజర్స్లో కూడా పెట్ స్కానింగ్, స్పెక్ట్ స్కానింగ్ రెండు కూడా చేస్తే ఎర్లీ డయాగ్నోసిస్ అవుతుంది. దాన్ని బట్టి ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల డిసీజ్ ప్రోగ్రెషన్ అవ్వదు.
Okay. Okay. Sir, generally heart issue అంటే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, బోన్ రిలేటెడ్ అంటే ఆర్థో దగ్గరికి వెళ్తుంటారు. అయితే న్యూక్లియర్ మెడిసిన్ గురించి కంపారిటివ్లీ కొంచెం అవేర్నెస్ తక్కువనే ఉంది అనుకోవచ్చు. సో అంటే జనరలీ అందరికీ ఓవరాల్గా ఒక క్లియర్ పిక్చర్ ఇవ్వాలి అంటే what would you say?
అది కన్సర్న్ స్పెషలిస్ట్లే చూడాలి. Because nuclear medicine doctors డైరెక్ట్గా ఏంటంటే పేషెంట్ డైరెక్ట్గా న్యూక్లియర్ మెడిసిన్ దగ్గరికి రావడానికి లేదు.
అవును.
ఎందుకంటే మనం అనేక స్పెషాలిటీతో చూస్తాము, హార్ట్, కిడ్నీ, తర్వాత బ్రెయిన్, క్యాన్సరు అన్నీ. కాబట్టి ఆ కన్సర్న్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి దాని తర్వాత వాళ్ళు పంపిస్తారు. అవేర్నెస్ ఏంటంటే ఇది ఉపయోగపడుతుంది అన్నది మేము ముఖ్యంగా డాక్టర్స్కి ఎక్కువ డాక్టర్స్లో ఎక్కువ చెప్పాలి.
Okay.
ఎందుకంటే నేను చూసింది ఏంటంటే డాక్టర్స్లోనే అవేర్నెస్ అంత లేదు, ఎస్పెషలీ ఎంబీబీఎస్లో లేదు, ఎండీలో కూడా చాలా కాలేజెస్లోనూ అక్కడ కూడా న్యూక్లియర్ మెడిసిన్ డిపార్ట్మెంట్స్ లేవు. సో దానివల్ల అవేర్నెస్ లేదు. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్కి వెళ్ళినప్పుడు 80స్లో 84లో వెళ్ళినప్పుడు న్యూక్లియర్ మెడిసిన్ అంటే మా ఫ్రెండ్స్ ఇక్కడ ఏపీ తెలంగాణ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అదేమిటది అన్నారు. ఇది డాక్టర్స్ పరిస్థితి అలా ఉంది. నేను తిరిగి వచ్చిన తర్వాత నిమ్స్లో చేరినప్పటికి కూడా మా చాలామందికి తెలియదు న్యూక్లియర్ మెడిసిన్ అంటే ఏంటి, ఏంటి న్యూక్లియర్ మెడిసిన్ అన్నారు. అంటే ఇలాగ రేడియో యాక్టివ్ మెటీరియల్ కనపడి ఇలాగ డయాగ్నోస్ చేయడం, ట్రీట్మెంట్. అప్పటికి ఇంకా పెట్ స్కానింగ్ రాలేదు, అప్పటికి ఓన్లీ గామా స్కానింగ్ ఒకటే ఉంది. ఇప్పుడు పెట్ స్కానింగ్ వచ్చాక అందరికీ పెట్ స్కానింగ్ తెలుసు, న్యూక్లియర్ మెడిసిన్ తెలియదు.
అవునవును,
అది న్యూక్లియర్ మెడిసిన్ పార్ట్ అని కూడా చాలామందికి తెలియదు.
ఓకే, బట్ అగైన్ ఇవాళ రోజున ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్తుంటేనే ఈ అవేర్నెస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. Thank you so much for your time sir.
Thank you very much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.